అంటే అర్థం ఏంటంటే ఈ విశ్వం యొక్క ఉనికికి, పుట్టుకకి, గిట్టుకకి అన్నిటికీ కారణం అనేది ఒక చైతన్యం అనేది. ఆ చైతన్యం ఇవన్నీ చేయిస్తున్నారు, ఆ చైతన్యం ఇదంతా నడిపిస్తున్నారు. ఆ చైతన్యం ఎక్కడ అంటే ఎవడు చెప్పగలడండి? అంతా వ్యాపించింది, అంతా వ్యాపించింది, ప్రతి జడజీవ నాలో కూడా వ్యాపించింది. ఆ చైతన్యాన్ని గుర్తించాలి, నీలో ఉన్న చైతన్యాన్ని గుర్తించడమే. అందుకోసం ఇన్ని రకాల సాధనలు ఉన్నాయి. పూజ, పునస్కారాలు, తీర్థయాత్రలు, వ్రతాలు, నోములు, దానాలు, ధర్మాలు, సాధనలు, యోగాలు, ధ్యానాలు, మఠమేసుకో హఠయోగం, మఠయోగం, ఒకటే రెండా. ఆ ఒక్క పదార్థాన్ని తెలుసుకోవడానికి ఇన్ని రకాల ప్రయత్నాలు దేవుడు. ఏ ప్రయత్నం చేసినా పర్వాలేదు స్వామి అంటున్నాడు భగవంతుడు. ఏ రకమైన ప్రయత్నం చెయ్యి పర్వాలేదు, కానీ జ్ఞానంతో చెయ్యి. అజ్ఞానంతో చేస్తే మళ్ళీ చుట్టూ తిరిగి అక్కడికే వస్తావురా బాబు. జ్ఞానంతో చెయ్యి. సాలెపూరికి నేను జ్ఞానం ఇచ్చాను గూడు నిర్మించుకోవడానికి, తన పొట్ట నుంచి వచ్చే లాలాజలంతో మళ్ళీ తీసేసుకుని ఆ శక్తి నేను ఇచ్చాను. హంసకు శక్తి ఇచ్చాను, పాలని నీళ్ళని, పాలు తాగేస్తుంది, నీళ్లు వదిలేస్తుంది. అన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అయితే నేనైతే ఆ శక్తిని నీకు ఇచ్చినప్పుడు ఆ శక్తిని దాన్ని మర్చిపోతుంది. నువ్వు జ్ఞానాన్ని నమ్ముకుంటున్నావు, నీలో ఉన్న జ్ఞానాన్ని నమ్ముకొని నా వల్లే జ్ఞానం వచ్చింది అహంకారంతో ఉన్నావు. అయితే నీలో జ్ఞానాన్ని ప్రతిష్ఠించింది ఎవరు? నీలో ఉన్న జ్ఞానానికి బీజం వేసింది ఎవరు? ఒకటి నేను ఆల్రెడీ మొదట్లోనే నీకు వేసాను వన్ లీటర్ పెట్రోల్ చెప్పినట్టు. బండి కొన్నప్పుడు ఒక వన్ లీటర్ పెట్రోల్ తో మనకి ఇస్తారు. మోటార్ సైకిల్ కొన్నాడు, కారు కొంటే ఒక రెండు మూడు లీటర్లతో ఇస్తారు. అది నీకు ఇచ్చాను నేను. ఆ one litre petrol I have given to you. At least next petrol bunk వరకు కూడా మళ్ళీ కొట్టించుకునేంత వరకు కూడా పెట్రోల్ నీకు సరిపోతుంది. ఆ జ్ఞానాన్ని నీకు ఇచ్చాను నేను, అది మర్చిపోతాను. ఆ పెట్రోల్ లేకుండా బండి స్టార్ట్ అవ్వదు, దాన్ని నువ్వు నమ్మట్లేదు. ఈ నేను మర్చిపోతున్నావు పెట్రోల్ని, అంతా నేనే సంపాదించాను అంటున్నావు. అక్కడ మనిషి యొక్క స్వార్థం వ్యక్తం అవుతుంది. ఈ స్వార్థమే అహంకారం కింద మారుతుంది. ఇదే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలుగా తినేస్తుంది తినేస్తుందండి. నేను నిజం చెప్తున్నాను, ఇది చాలా అంటు రోగం కాదు, కరోనా కాదు కదా, స్మాల్ పాక్స్ కాదు కదా, అమ్మవారు కాదు కదా, ఎల్లో ఫీవర్ కాదు కదా, ప్లేగ్ వ్యాధి కాదు కదా. మొత్తానికి ఆరు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకే వైరస్ యొక్క కరోనా వైరస్ లాగా ఆల్ఫా, బీటా, గామా, డెల్టా, ఇప్పుడు ఏంటది ఒమిక్రాన్, ఇవన్నీ కూడా ఒకే వైరస్ యొక్క డిఫరెంట్ స్వరూపం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, ఇది మొత్తం తినేస్తుంది. అది కొంచెం చల్లారింది అంటే ఈ కొత్త వైరస్ వస్తుంది.
అవి కాస్త చల్లారిందంటే ఇది ఇంకా వస్తుంది, సొంతంగా ఇంకా ఫాస్ట్ గా వ్యాపిస్తుంది. This is another, దాని యొక్క ఇంకొక ప్రతిరూపం. ఇంగ్లీష్ దానికి ఏదో అన్నారు కదా, అదర్ వైరస్, వైరస్ లో డిఫరెంట్ ఇంకొక ఇది అనమాట. వైరస్ వైరస్ ఇదే. దీన్ని బట్టి మనం గ్రహణం గ్రహిస్తూ ఉంటాం. పుస్తకాల్లో దొరుకుతుంది అనేది కొంతవరకు. ప్రపంచాన్ని, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసి చాలా జ్ఞానం నేర్చుకోవచ్చు. సాలెపురుగు, మొలకలు, వెంట్రుకలు, ఈ మూడింటి వల్ల అసలైన బోధ ఎంతో.